G R nine Telugu media ప్రేక్షకులకు బతుకమ్మ దసరా శుభాకాంక్షలు.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
రాజన్న సిరిసిల్ల జిల్లా సమస్త ప్రజానీకానికి అందరికీ, ముఖ్యంగా మా ఆడపడుచులైన అక్క చెల్లెళ్ళందరికీ, తల్లి సమానులు ఆడబిడ్డలందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆడబిడ్డలు సంతోషంగా ఉంటే, బతుకమ్మ బతుకమ్మ అందరినీ దీవిస్తే మళ్ళీ సంవత్సరం వరకు, సంవత్సరం కాలమంతా కూడా ఆడబిడ్డల దీవెనతోని అన్ని కుటుంబాలు, తెలంగాణ రాష్ట్రం కూడా సుభిక్షంగా వర్ధిల్లుతుంది. కాబట్టి ఆడబిడ్డల పండుగైన బతుకమ్మ శుభాకాంక్షలు మా ఆడబిడ్డలందరికీ, రాజన్న సిరిసిల్ల జిల్లాలోని మా అక్క చెల్లెళ్ళందరికీ కూడా తెలియజేస్తూ, వాళ్ళందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలి, సుఖ సంతోషాలతో ఉండాలి, చల్లగా ఉండాలి. వారి దీవెనలతోటి తెలంగాణ రాష్ట్రం సర్వ సంపదలతోటి, సకల సంపదలతోటి విలసిల్లాలని చెప్పేసి కోరుకుంటూ, అట్లాగే దసరా శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ ఉన్నాం. పాలపిట్టను చూసి పాలపుంత వల్లే మన తెలంగాణ రాష్ట్రం కూడా వర్ధిల్లాలి, శోభిల్లాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా దసరా పండగను ఆనందోత్సాహాల మధ్యన జరుపుకోవాలని చెప్పేసి రాజన్న సిరిసిల్ల జిల్లా పెద్దలందరికీ, మా అన్నదమ్ములందరికీ, మా అక్క చెల్లెళ్ళందరికీ, ముఖ్యంగా మా యువ మిత్రులందరూ కూడా, యువత అందరికీ కూడా దసరా శుభాకాంక్షలు, అట్లాగే హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మళ్ళీ సంవత్సరం వరకు కూడా ఆ దేవుడు, అట్లాగే దుర్గాభవాని అమ్మవారు మనందరినీ కూడా రాజన్న ఆశీస్సులతోటి, ఆ వేములవాడ రాజరాజేశ్వరి స్వామి అనుగ్రహంతో రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతోని వర్ధిల్లాలని చెప్పేసి తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు కె చంద్రశేఖరరావు గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నాం.
జీఆర్ నైన్ తెలుగు మీడియా ప్రేక్షకులకు బతుకమ్మ దసరా శుభాకాంక్షలు.
అట్లాగే మనందరి ప్రియతమ నేత కేటీ రామారావు గారి సిరిసిల్ల శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు, వారి సహకారంతో ఈ జిల్లాను సర్వతోముఖాభివృద్ధిగా అభివృద్ధి చేసుకున్నాం. తప్పకుండా వారిద్దరి అనుగ్రహంతో, వారిద్దరి సహకారంతో తప్పకుండా రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రజలందరికీ కూడా అన్ని కాలాల్లో అండగా ఉంటాం. అన్ని వేళల్లో సహకరించి తప్పకుండా ఆపదలో సంపదలో వారందరితో శ్రీ రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రజలందరితో కలిసిమెలిసి పనిచేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ మరొకసారి సద్దుల బతుకమ్మ దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను.